హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నామండి. మేమైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. పెద్దమ్మ అంటే మా బావ వాళ్ళ మేనత్త అన్నమాట. సో చిన్నప్పుడు మా బావ అక్కడే పెరిగాడు సెవెంత్ క్లాస్ వరకు. సో త వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలే. మా బావని చా కొడుకులాగా చాలా మంచిగా చూసుకునేది. సో తనైతే కొంచెం ఊహ తెలిసినాక మళ్ళీ వాళ్ళ ఇంటికైతే వచ్చేసిండు. మధ్యలో వెళ్తుంటే మేమైతే పెట్రోల్ కొట్టించుకోవడానికి పెట్రోల్ పంప్ దగ్గర ఆగినాము. సో మా చిన్నోడు అయితే దిగేసిండు అనమాట. దిగి ఆ పెట్రోల్ అతనితో ఏదేదో మాట్లాడుతున్నాడు. ఫైనల్గా నేను వీడియో తీస్తున్నాను, ఫోన్ ఇచ్చేసే నాకు అని అడుగుతున్నాడు. నేను ఫోన్ బయటికి తీసి ఏదైనా వీడియో తీద్దామంటే ఇదే అనమాట. సో నేను ఎప్పుడు వీడియో తీద్దామని కూడా ఫోన్ ఇచ్చేసి నాకు నాకు కావాలి నేను తీస్తా అనేసి అంటాడు. కానీ వాళ్ళకైతే తీయనీకి రాదు. మేము వెళ్తుంటే మా ఊరి చివరిలో మాకు ఎల్లమ్మ తల్లి గుడి అయితే ఉంటుంది. సో బాతులు అయితే చూడండి ఎన్ని గణం వస్తున్నాయో. సో చాలా మంచిగా అనిపించింది. అవైతే ఒకటే ఫార్మేషన్లో వెళ్తున్నాయి. ఒకసారి చూసేయండి. నేను బయ వెనకకి వెళ్ళినాక కూడా అవి ఎలా వెళ్తున్నాయి అనేది అయితే తీసాను. చా ఒకటే వేలో వెళ్తున్నాయి. సో బాగున్నాయి కదా. ఫైనల్గా మేము వెళ్తుంటే మొత్తం తాటి చెట్లే ఉంటాయి అన్నమాట. మాకు పెళ్ళై సెవెన్ ఇయర్స్ అట్లా అవుతుంది. సో ఫస్ట్ టైం మేమైతే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు తను మా ఇంటికి వచ్చినప్పుడల్లా అంటది, మా ఇంటికి వస్తలేవు, మా ఇంటికి వస్తలేవు అనేసి. సో మా బావ వద్దు అన్నా కూడా వెళ్దాం పదా, వాళ్ళు దేవుణ్ణి చేసుకుంటున్నారు కదా అనేసి తనని ఒప్పించి బతిమలాడైతే తీసుకెళ్తున్నాను. సో ఎందుకంటే వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు చాలా బాగా రిసీవ్ మా ఉంటారు. సో మేము కాల్ చేసినా కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. సో అందుకోసమే వాళ్ళ ఇంటికి నాకు వెళ్ళాలని ఉండే, కానీ నేనైతే ఎక్కడికి వెళ్ళడు, ఎటు తీసుకెళ్ళడు అనమాట. సో ఫైనల్గా మేమైతే ట్రైన్కి వెళ్దాం అనుకున్నాము. ఆన్ the స్పాట్లో మళ్ళీ బండి తీసుకొని బండి మీద అయితే వెళ్తున్నాము. సో బండి మీద లాంగ్ జర్నీ చాలా రోజులకి చేశాను చేస్తున్నాను. సో వాళ్ళ ఇంటికి ఫస్ట్ టైం వెళ్తున్నందుకు నాకైతే హ్యాపీగా ఉంది. ఇంకోటి మళ్ళీ ట్రైన్కి వెళ్దామని అనుకున్నాము, కానీ బండి మీద అయితే వెళ్తున్నాము. ముందు రోజే మా అత్తమ్మ ఉన్న మా పెద్దోడు అయితే వెళ్ళిపోయారనమాట. సో తను వాళ్ళు వెళ్ళారు కదా వద్దులే అని అన్నాడు. మొత్తానికైతే ఊరికైతే పయనమైనాము. పోతాండే పోతాండే మధ్యలో జమ్మికుంట దగ్గర అయితే బండి అయితే ఆపినాము. వెనక టైర్లో గాలి అయితే లేదనమాట. గాలి కొట్టేయడానికి అయితే బావ సర్వీస్ సెంటర్ దగ్గర ఆపిండు. ఈ టైంలో నేనైతే టిఫిన్ చేసి వస్తాను టిఫిన్ సెంటర్ దగ్గరికి అయితే పోయినా. పోయి అక్కడ మా చిన్నోడి కోసం బోండా అయితే తీసుకున్నాను. చిట్టి చిట్టి బోండాలు అనమాట. సో ఆ బోండాలు వాడికి తినిపించాను. వాడు తిన్నది మిగిలినాక నేను కూడా టిఫిన్ చేసేసి మళ్ళీ ఆ బండి దగ్గరికి వచ్చేసాము. వాడైతే ఆడ అతను రిపేర్ చేసి గాలి కొడుతుంటే వాడైతే బండి మీద ఎక్కి ఆటలాడుతున్నాడు. ఇంతలో మా అన్న వాళ్ళు కూడా వచ్చేసిల్లు అనమాట. అన్న అంటే మా బావ వాళ్ళ మేనత్త కొడుకు అనమాట. సో పెద్ద మేనత్త కొడుకు తను కళ్ళు తీసుకొచ్చిండు. వాళ్ళకు బాగా జమ్మికుంటలో ఒక బాటిల్ అయితే ఖతం చేసిండు. ఆయన తాగి తాగ మనం కూడా తాగమని ఎంకరేజ్ చేసి ఒక బాటిల్ అయితే కంప్లీట్ చేసిండు అనమాట. తాగటోడు దాకా ఇంకొకరిని జడగొట్టడం అంటే ఇదేనన్నమాట. సో మొత్తానికైతే ఉన్న బాటిల్ అయితే ఖతం చేసిళ్ళు. ఇంకొక బాటిల్ అయితే అక్కడికి తీసుకెళ్తున్నాము. అక్కడ దేవుని చేసుకుంటున్నారు. పెద్దమ్మ తల్లికి అయితే పెట్టిల్లనమాట. సో అందరు వస్తున్నారు, మీరు కూడా రావాలని మా పెద్దమ్మ చాలా రిక్వెస్ట్ చేసింది. సర్లే పోదామని అయితే మొత్తానికి బావ నొప్పించి మేమైతే పోయినాము. సో వెళ్తుంటే మాకు ఓడేడు బ్రిడ్జి వచ్చింది. దానికి కింది వైపున రామాలయం అయితే ఉంది. అక్కడ నాకు తెలిసి సీతారాముల కళ్యాణం చాలా బాగా జరుగుతుందేమో. దాని పక్కనే బ్రిడ్జిలో అయితే మనకి హనుమాన్ విగ్రహం అయితే ఉందన్నమాట వాటర్లో. సో ఫైనల్గా మేము అనుకున్న పొత్కపల్లికి అయితే వచ్చేసాము. ఇక్కడ బ్రే గేట్ అయితే పడింది. సో ట్రైన్స్ అయితే వెళ్తున్నాయి. ఎర్లీ మార్నింగే మేము దాదాపు ఎయిట్ థర్టీ నైన్కి అట్లా రీచ్ అయ్యామన్నమాట. సో ఒక one and half hour two hours journey పట్టింది. సో ఫైనల్గా చెప్తున్నాడు, ఈ టెంపుల్ అయితే నేను చిన్నప్పుడు బాగా వెళ్ళేది ఇక్కడికి అనేసి బాగా చెప్తున్నాడు. సో చాలా ఫేమస్ టెంపుల్, ఏదనుకున్నా నెరవేరుతుంది, వీలైతే మనం వచ్చేటప్పుడు వెళ్దామని చెప్పాడు. సో ఫైనల్గా వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు. అక్కడికి వెళ్ళి వాళ్ళతో కలిసే వరకే సరిపోయింది. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాము. అందరైతే రెడీ అవు రెడీ అయ్యారు. సో మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారనమాట. సో తనైతే మా అక్క, చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. మా చి పెద్దోడైతే మేము వచ్చినామని ఊరికి వచ్చాడనమాట. తమ్మునైతే తీసుకుపోతున్నారు, రారా అక్కడైతే దప్పులు కొడుతున్నారు అనేసి. ఫైనల్గా మేము అందరం వచ్చినామని మా పెద్దమ్మ వాళ్ళైతే బద్దిపోచమ్మకి మేకతోనైతే చేస్తున్నారు. సో ఆ మేకకి ఏం తక్కువైందో ఏమో అస్సలకే జడితీస్తలేదు. మా బావగారు అయితే ఆపుతున్నారనమాట, అసలు జడితీయి జడితీయి అనేసి. అది బయటికి వెళ్ళిపోతుంది. సో బయటికి వెళ్ళిపోతుంటే బావగారు అయితే అస్సలకే వెళ్ళనివ్వట్లేదు మేకని. సో అందరూ దాని చుట్టుముట్టారు. సో అందరూ చుట్టుముట్టిల్లని జడితీస్తలేదేమో అని మేమైతే బయటికి వెళ్ళిపోయినాము. బయటికి వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపటికి జడితిచ్చిందంట. అది ఎందుకు జడితీయాలంటే మా పెద్దమ్మ పోతరాజుకి టవల్ పెట్టడం మర్చిపోయింది. సో దానికి కూడా చిన్న చిన్న మిస్టేక్ చేయడం వల్ల కూడా మన దేవుడు మనకి ఇంటిమేషన్ ఇస్తారనమాట. సో చూడండి, చీర పెట్టింది, పోక ఖర్జూర పండ్లు, అలాగే జాకెట్ ముక్క కూడా పెట్టింది, కానీ టవల్ పెట్టడం అయితే మర్చిపోయింది. తర్వాత మా పెద్దక్క వచ్చి నువ్వు టవల్ పెట్టలేదు అందుకే అట్లా అయింది అని చెప్పేసరికి మళ్ళీ తప్పైంది దేవుడా అని మొక్కుకొని టవల్ అయితే పెట్టేసింది. సో ఫైనల్గా మేము వెళ్ళిపోయిన తర్వాత దేవుడు అయితే జ సారీ మేక అయితే జడితిచ్చింది అన్నమాట. సో మీ సైడ్ కూడా బద్దిపోచమ్మకి ఇలాగే చేస్తారా? సో జడితి జడత పడతారా పట్టరా అనేది నాకైతే కామెంట్ చేయండి. వాళ్ళైతే కళ్ళు మీద కళ్ళు, బెల్లం శాఖ మీద బెల్లం శాఖ అయితే అమ్మ మేకకి పోసి మరీ మొక్కుతున్నారు. దా చెప్తుంది మీరు ఏదో తప్పు చేసిల్లు అనేసి, కానీ వీళ్ళకి ఎవరికి అర్థం కాలేదు. తర్వాత టవల్ పెట్టిన తర్వాత జడితిచ్చిందట. సో మేమైతే ఇట్లనే చేస్తామండి దేవునికి వేసేటప్పుడు. జడత పట్టడం కోసం మా పెద్దమ్మ, మా బావ, అట్లనే మా పెద్ద బాప అయితే నానా తంటాలు పడ్డారు. సో దానికి నోట్లో బెల్లం శాఖ, కళ్ళు అట్లనే పోసి మొక్కుతున్నారు. కానీ అదైతే చాలాసేపటికి ఇచ్చిందట పాపం. సో నేను ఉండను వెళ్ళిపోతాను, ఏమైనా వెనకకి తిరుగుతుంది. అలా కాదు జడ తీయడము, సో వేరే విధంగా వేయాలి అనేసి అంటున్నారు. ఇక ఆ జడ తీసేటప్పుడు అయితే నేనైతే వీడియో తీయలేదు, చెప్పాను కదా బయటికి వెళ్ళినా అనేసి. సో బయటికి వెళ్ళిన తర్వాత చాలాసేపటికి దాదాపు ఒక half an hour forty five minutes అయితే సతాయించింది అనమాట. సో మేమందరము బయట కూర్చొని ఇక్కడ ముచ్చట్లయితే పెడుతున్నాము వచ్చిన వాళ్ళము. ఇక్కడ పొలిమేర కడుతున్నారట. నేనైతే వీడియో ఇద్దామని పోతే బాగా గదిరిచ్చి పెట్టిండు, ఎక్కడికి పోతున్నావు అట్లా వెళ్ళొద్దు పొలిమేర పోసేటప్పుడు అనేసి. సో లాస్ట్కి సాయంత్రం అయింది, అందరం కలిసి కూర్చొని భోజనం అయితే చేసినాము. వదిన మరదళ్ళ గాజులని మా అక్క వాళ్ళు అయితే మా ఆడబిడ్డకి గాజులు అయితే పెడుతున్నారు అనమాట. సో తను ఫోటో దిగమంటే పిచ్చి కామెడీ చేస్తుంది, చాలా జోక్ జోక్స్ అయితే చేసింది. సో ఫొటోస్ తీయమంటే తీస్తలేరు, వీడియోస్ తీయమంటే తీస్తలేరు. అంటే నేను వీడియోస్ తీస్తే ఒకరు ఫోజ్ ఇస్తే ఒకరు ముచ్చట పెడతారు, ఒకరు ముచ్చట పెడితే ఇంకొకరు ఫోజ్ అయితే ఇస్తున్నారు. ఫైనల్గా వాళ్ళైతే హ్యాపీగా బ్యాంగిల్స్ అయితే వేసేసుకున్నారు. ఇక రాత్రి అయింది, పోదాం అనుకున్నాం కానీ చీకట్లో వద్దని అందరైతే ఆపిల్లు. నెక్స్ట్ డే కూడా పోదాం అనుకున్నాం కానీ పోలేదు. సో బోరు కొడుతుంది, సరే మీకు అట్లా చూపించుకొస్తారమ్మని మా అక్క అయితే బయటికి తీసుకెళ్ళింది. గే ఫస్ట్ గేట్ పడింది చూపెట్టాను కదా, సో అదే ఈ గేట్ అనమాట. రైల్వే గేట్ అయితే దాటుతున్నాము. ఇక్కడ నుండి కొంచెం మా అక్కకైతే హెల్త్ బాగాలేదనమాట, కొంచెం బ్యాక్ పెయిన్ అట్లా వస్తుంది అనేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఇంట్లో ఒక్కదాన్ని ఏముంటావు రా అనేసి నన్ను కూడా బయటికి తీసుకొచ్చేసిళ్ళు. ఇక్కడ ఎవరిదో పెళ్లి జరుగుతున్నట్టుంది, డీజే అయితే పెట్టారు కానీ ఇంకెవరు డ్యాన్స్ అయితే వేయట్లేదు. సో ఫైనల్గా హాస్పిటల్కి అయితే వచ్చేసినాము. తెల్లారి లేచి పొద్దు పొద్దున్నే మేము మళ్ళీ అయితే రిటర్న్ జర్నీకి అయితే పోయినాము. సో వెళ్ళేటప్పుడు మళ్ళీ గేటు పడింది సేమ్ అదే విధంగా. సో ఇది అండి కమలాపూర్ టు పొత్కపల్లి జర్నీ అన్నమాట బండి మీద. సో నచ్చితే ఒక లైక్ అయితే వేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.